నరేంద్ర మోదీ గారు అయితే జాతిని ఉద్దేశించి మీడియా వేదికగా తొలిసారి ప్రసంగిస్తున్నారు. జాతిని ఉద్దేశించి అయితే ప్రసంగిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆయన ప్రసంగం ఇదే. ప్రెస్ మీట్లు ఎన్నో జరిగాయి కానీ ప్రస్తుతానికైతే ప్రసంగం మాత్రం ఇదే మొదటిసారి. ఇక్కడ ఈ ఆపరేషన్ సింధూర్ కంటే ముందు జరిగినటువంటి ఏదైతే ఉందో పహల్గామ్ దాడిలో చనిపోయినటువంటి 26 మందికి సంతాపం తెలియజేశారు. అలాగే ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సెల్యూట్ చేశారు. త్రివిధ దళాలకు చెందినటువంటి సైనికులందరూ కూడా సాహసోపేతమైనటువంటి పనులు చేశారు, యుద్ధం చేశారు. పాకిస్తాన్ కోలుకోలేనటువంటి దెబ్బతీశారు. పాకిస్తాన్ మానసికంగా కృంగిపోతుంది. ప్రజలను ఉద్దేశించి ఏదో ప్రజల కోసం ప్రజల దగ్గర ఏదో మార్కులు కొట్టేయడానికి ఉగ్రవాదులతో అక్కడ ర్యాలీలు చేస్తుంది భారత్ పై గెలిచామని. నిజానికి మానసికంగా పాకిస్తాన్ అయితే కృంగిపోయింది. అక్కడ ఎంత నష్టం జరిగిందో మన త్రివిధ దళాలు చేసినటువంటి నష్టం గురించి కూడా బేరేజ్ వేసుకోలేని పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉందని చెప్పడం జరిగింది. అలాగే పీఓకే మనకి ఇవ్వడం తప్ప పాకిస్తాన్కి మరొక మార్గం లేదు. పీఓకే మనకి ఇవ్వాల్సిందే, మనం విలీనం చేసుకుంటాం. యుద్ధం పెద్దగా చేయాల్సిన అవసరం అయితే ఉండదు. పాకిస్తాన్ పరిస్థితి చాలా దిగజారిపోయింది. ఇక ఉగ్రవాదులు పెంచుకుంటూ పోతే ఇక ఆ దేశానికి ప్రపంచంలో ఒంటరితనం మాత్రమే మిగులుతుంది. ఇక ఉగ్రవాదులు ఎంతవరకు పోషిస్తుందో చూడాలి. కానీ ఇక నుంచి ఏ దాడైనా సరే ఒక్క బుల్లెట్ గనక ఇటువైపు వస్తే సరిహద్దుల వైపు, మన సరిహద్దుల వైపు నుంచి అటు ఫిరంగి వెళ్తుంది, మిసైల్ వెళ్తుంది, అలాగే చాలా తీవ్రమైనటువంటి నష్టం చవి చూస్తుంది. ఇక సింధు జలాల విషయానికి వస్తే ఒక్క చుక్క నీరు కూడా మనం ఇవ్వం. ఇక ఈ సింధు జలాల్ని నిలుపుకోవడానికి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సింధు జలాలు ఇప్పుడు ఏదైతే హర్యానాకి, పంజాబ్, రాజస్థాన్ సంబంధించినటువంటి రాష్ట్రాలు పంచుకోవడానికి అయితే ఇప్పుడు అన్ని విధాలుగా కొన్ని నిర్ణయాలు అయితే జరుగుతున్నాయి. సింధు జలాలకు సంబంధించినటువంటి బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డు అయితే మీటింగ్ జరిగి తర్వాత అవి సర్దుకోవడం అయితే జరుగుతుంది. ఇక సింధు జలాల విషయంలోనైతే రాజీ పడే ప్రసక్తే లేదు. ఈ సింధు జలాల వల్ల పాకిస్తాన్ ఎంత నష్టం చూడాలో అంత నష్టం చూస్తుంది. ముఖ్యంగా పహల్గామ్ దాడి లేదా ఆపరేషన్ సింధూర్ అనేది మనం భౌతికంగా ఇక్కడ ఆపేసిన సింధు జలాల రూపంలో అది నిరంతరం కొనసాగుతూ ఉంటుంది. ఈ పహల్గామ్ దాడి ఎందుకు చేశాం అన్నది ఇక పాకిస్తాన్ జీవితాంతం గుర్తుపెట్టుకుంటుంది ఈ సింధు జలాల వల్ల అంటూ ఆయన అయితే ప్రసంగించడం జరిగింది. ఎందుకంటే దీని మీదే చాలా వరకు అంటే వాళ్ళ జీడిపి కూడా 20% ఆధారపడింది ఈ సింధు జలాల మీదే. అంతేకాకుండా వాళ్ళు త్రాగడానికి, అలాగే సాగు భూమి, అలాగే మిగతా అవసరాలకు కూడా వాడుకుంటున్నది ఈ సింధు జలాల కింద వచ్చినటువంటి నీటిని. ఇప్పుడు ఈ సింధు జలాలు గనక ఆగిపోతే పాకిస్తాన్ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. 22 కోట్ల మంది ఉన్నటువంటి ఈ పాకిస్తాన్లో కేవలం ఈ సింధు ప్రావిన్స్, పంజాబ్ ప్రావిన్స్ లోనే దాదాపు 12 నుంచి 14 కోట్ల మంది ఉన్నారు. ఈ 14 కోట్ల మందికి తాగడానికి, నిత్యావసరాలకి, అలాగే ఇక సాగుకి ఇంత నీరు ఆగిపోతే గనక చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి పాకిస్తాన్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఇక్కడ పూర్తిగా నీరు పారితేనే 20% లోటు బడ్జెట్ లో పారుతుంది. అలాంటిది ఇప్పుడు భారత ప్రభుత్వం ఆపేస్తే ఉన్న ఫలంగా ఈ వచ్చే ఖరీఫ్ పంటకే దాని ప్రభావం ఏంటో కనిపిస్తుంది. అలాగే వచ్చే తొలకర పంటకైతే ఇంకా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వర్షాధారం మీద నమ్మలేం, వర్షాధారం ఎప్పుడు ఎలా పడుతుందో చెప్పలేం. ఏదేమైనా సరే పాకిస్తాన్కైతే ముందుంది ముసర్ల పండుగ. ఇక నరేంద్ర మోదీ గారు అయితే తన ప్రసంగాన్ని అయితే కొనసాగిస్తున్నారు. ఇంకా ఏం మాట్లాడారో తర్వాత అన్ని వీడియోల్లో తెలియజేద్దాం.